ఆవాలు చూడడానికి చాలా చిన్నగా ఉన్నప్పటికీ వీటితో బోలెడు ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయని చెబుతున్నారు ఆరోగ్య నిపుణులు. ఆవాలు వంటలు ఉపయోగించడం వలన రుచిని ఇవ్వడమే కాకుండా అనేక వ్యాధుల నుంచి కాపాడతాయంట. కాగా వీటి వలన కలిగే లాభాలు ఏవో చూద్దాం. ఆవాలలో యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉంటాయి. అందువల్ల వీటిలో ఆహారం చేర్చుకోవడం వలన ఇవి ఫ్రీరాడికల్స్తో పోరాడి దీర్ఘకాలిక వ్యాధుల నుంచి కాపాడుతాయంట. చర్మం ఆరోగ్యానికి ఇవి చాలా మంచిదంట. ఇందులో ఉండే జింక్ వంటి ఖనిజాలు చర్మాన్ని ఆరోగ్యంగా ఉంచడమే కాకుండా సహజమైన మెరుపునిస్తాయంట. ఆవాలు మన ఆహారం చేర్చుకోవడం వలన ఇవి జీర్ణ ఎంజైమ్లను ప్రేరేపించి జీర్ణక్రియ సాఫీగా సాగడానికి దోహదం చేస్తాయంట. ఇందులో ఫైబర్ కూడా పుష్కలంగా ఉంటుందంట. ఆవాలు రక్తంలోని చక్కెర స్థాయిని తగ్గించి ఇన్సులిన్ సెన్సిటివిటీని పెంచుతాయంట. అలాగే ఆరోగ్యాన్ని మెరుగుపరిచి శరీరానికి శక్తిని అందిస్తాయంట. దీర్ఘకాలిక వాపు, ఆర్థరైటిస్, గుండె జబ్బుల వంటి సమస్యలతో బాధపడుతున్న వారు వీటి ఆహారంలో చేర్చుకోవడం వలన కీళ్ల ఆరోగ్యానికి మెరుగుపరుస్తాయంట. ఆవగింజలు గుండె ఆరోగ్యానికి కీలకమైన ఒమేగా 3 ఆరోగ్యకరమైన కొవ్వులతో సమృద్ధిగా ఉంటాయి. ఈ ఆరోగ్యకరమైన కొవ్వులు మెగ్నీషియం ఫైబర్తో కలిపి చెడు